రాతి ఉసిరికాయ పచ్చడి చేసేసుకుందాము. ఈ ఉసిరికాయల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. లోపల గింజ ఉంటుంది, ఆ గింజని రిమూవ్ చేసేయాలి.
కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని నూనెలో వేయించి చల్లారి పెట్టుకోవాలి. అదేవిధంగా ఎండుమిర్చి, మెంతుల్ని కూడా నూనెలో కొద్దిగా వేయించుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ చల్లారిన తర్వాత ఈ చల్లారిన ఉసిరికాయ ముక్కలు, ఎండుమిర్చి, మెంతులు, కొద్దిగా తగినంత చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, తగినంత ఉప్పు చేర్చి మిక్సీ పెట్టేసుకోవాలి. పచ్చడి రెడీ అయిపోతుంది.
ఈ ఉసిరికాయల్ని కట్ చేశాను, ముక్కలుగా కట్ చేశాను. ఈ ముక్కలు నూనెలో వేయించేసుకుందాము. మెంతులు, ఎండుమిర్చి, ఉసిరికాయ ముక్కలు వేయించేసాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పెట్టేసుకుందాం.
ఉసిరికాయ పచ్చడిని పోపు పెట్టేసాను. ఉప్పు సరి చూసాను, అన్నీ సరిపోయాయి.